Hello my dear aspirants, త్వరలో తెలంగాణలో DSC ఎగ్జామ్ జరగబోతుంది. ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం. ఇది తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్న ఎగ్జాము. మరియు 10th class social స్టడీస్లో ఈ పాఠ్యాంశం చేర్చబడి ఉన్నందున ఇది స్కూల్ అసిస్టెంట్స్కి మరియు ఎస్జిటీలకు కూడా ఈ టాపిక్ చాలా ఉపయోగకరం, మోస్ట్ ఎక్స్పెక్టెడ్ టాపిక్. మరి తెలంగాణ ఉద్యమం మీద ప్రశ్నలు ఎక్కువగా అడగటానికి అవకాశం ఉంది. నేను ఈ పాఠ్యాంశాన్ని ఎన్సీఈఆర్టీ నుంచి డౌన్లోడ్ చేసి మీకు అవసరమైన ముఖ్యమైన పాయింట్స్ని అలా కలరింగ్ చేసి అవసరమైన చోట అండర్లైన్ చేయడం, అవసరమైన చోట కోడ్స్ని ఇస్తూ ఈ పాఠ్యాంశాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా DSC అభ్యర్థుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరిగింది. మరి గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థులకి ఎక్కువగా ఇది జనరల్గా ఒక బేసిక్ అవగాహన కొరకు మాత్రమే ఉపయోగపడుతుంది. గ్రూప్స్లో సబ్జెక్టు చాలా డెప్త్గా ఉంటుంది కావున ఇది DSC వారికి ఎక్కువ ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. మరి చూసినట్లయితే అసలు మొదట తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాల కోసమే ఏర్పాటు చేయటం, తెలంగాణ ఉద్యమం చేయటం జరిగింది. నీరు, నిధులు, నియామకాల కోసం మనకు కావాల్సిన నీరు, అదే మనకు అందాల్సిన నిధులు, మరి తెలంగాణ ప్రాంతంలో చేపట్టాల్సిన నియామకాల కోసం తెలంగాణ ప్రజలు చేసిన సుదీర్ఘ పోరాటాల ఫలితంగా 2014 జూన్ 2న తెలంగాణ రాష్ట్రం ఒక పూర్తి స్థాయి రాష్ట్రంగా అవతరించింది. మరి ఈ లెసన్లో ఈ తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ గురించి ఒకసారి చూద్దాం. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు కాకముందు అది హైదరాబాదు రాష్ట్రంలో ఒక భాగంగా ఉండేది. భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్ర కలయిక. భారతదేశ స్వాతంత్ర ఉద్యమ చివరి దశలో హైదరాబాద్ రాష్ట్రం లేదా నిజాం సంస్థానం అందరి దృష్టిని ఆకర్షించింది. అంటే బ్రిటిష్ పాలకులు భారతదేశాన్ని విడిచి వెళ్ళిన తర్వాత స్వతంత్ర రాజ్యంగా ఏర్పడాలని భావించాడు. అయితే జాతీయవాదులు దీన్ని వ్యతిరేకించారు. హైదరాబాద్ రాష్ట్రంలో అప్పుడు మొత్తం ఎన్ని జిల్లాలు ఉండేవి? 16 జిల్లాలు ఉండేవి. 1948 నాటికి 16 జిల్లాలు ఉండేవి. అందులో 8 జిల్లాలు తెలుగు మాట్లాడే తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. మరి చూసినట్లయితే ఒకసారి తెలంగాణ అప్పటి హైదరాబాదు రాష్ట్రాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే చూడండి, ఇదంతా హైదరాబాద్ రాష్ట్రం. ఇందులో తెలంగాణకు సంబంధించి 8 జిల్లాలతో కూడిన రాష్ట్రం. తెలంగాణలో 8, మహారాష్ట్రలో 5, మొత్తం 13, కర్ణాటకలో 3. మొత్తం 8 + 5 + 3 13 + 3 16. మొత్తం 16 జిల్లాలతో అప్పటి హైదరాబాద్ రాష్ట్రం ఉండేది. అందులో తెలంగాణ ప్రాంతంలో 8 జిల్లాలు ఉండేవి. ఆ 8 జిల్లాల్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఆదిలాబాదు, అదేవిధంగా కరీంనగరు, వరంగల్లు, నల్గొండ, హైదరాబాదు, మహబూబ్నగరు, నిజామాబాదు, మెదక్, ఈ ప్రాంతాలు అప్పటి రాష్ట్రంలో ఉండేవి. ఈ 1920, 30, 40వ దశకంలో కోస్తాంధ్రలోని జాతీయవాదులు, అప్పుడు కోస్తాంధ్ర ప్రాంతం మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేది. కావున మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. మరి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పోలీసు చర్య ద్వారా ఆపరేషన్ సైనిక చర్య అంటాం, పోలీస్ చర్య అంటాం, ఆపరేషన్ పోలో అంటాం, ఏదైనా అనొచ్చు. ఇది 8th క్లాస్లో ఉన్నది. దాన్ని మరొక వీడియో రూపంలో నేను మీకు అందించడం జరుగుతుంది. అంటే హైదరాబాద్ రాష్ట్రం ఏ విధంగా భారతదేశంలో విలీనమైంది, అప్పుడు చేపట్టిన చర్య పేరేంటి, ఆపరేషన్ పోలో అంటాం, సైనిక చర్య అంటాం, పోలీస్ చర్య అని కూడా పిలుస్తాం. మరి పోలీస్ చర్య ద్వారా హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. మరి తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నింటినీ కలిపితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయాలని ఒక ఉద్యమం అయితే బయలుదేరింది. 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది మద్రాసు నుంచి. తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మరియు ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చేయాలని ఉద్యమం అనేది మొదలు కావటం జరిగింది. మరి దానిలో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ పెద్ద మనుషుల ఒప్పందం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు. తెలుగు భాష మాట్లాడే 3 విభిన్న ప్రాంతాలు ఉన్నాయి, అవి తెలంగాణ, కోస్తాంధ్ర, రాయలసీమ. మరి ఈ ప్రాంతాలన్నింటిని కలిపి, అంటే ఈ రెండు కలిపి ఆంధ్ర రాష్ట్రంగా, తెలంగాణ ఒకటి, ఈ 3 ప్రాంతాలను కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేయాలని దాని కొరకు ఇరు రాష్ట్రాల పెద్దలందరూ కూడా కూర్చొని ఒక పెద్ద మనుషుల ఒప్పందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పెద్ద మనుషుల ఒప్పందం దాని యొక్క చారిత్రక నేపథ్యం గురించి ఒకసారి చూద్దాం. మరి తెలంగాణ ప్రాంతం చూసినట్లయితే 1948లో తెలంగాణ ప్రాంతంలో అక్షరాస్యత 9%గా ఉంది. చాలా ఇంపార్టెంట్ బిట్టు, చాలా ఎగ్జామ్స్లో అడగడం జరిగింది. 1948లో తెలంగాణ ప్రాంతం యొక్క అక్షరాస్యత కేవలం 9% అయితే అందులో ఫిమేల్ స్త్రీల అక్షరాస్యత వచ్చేసి కేవలం 4%. ఇది చాలా ఇంపార్టెంట్. మరి కోస్తాంధ్ర ప్రాంతం ముఖ్యంగా డెల్టా ప్రాంతం, మైదాన ప్రాంతం కావటం, మెరుగైన కాలువల వ్యవస్థ ఉండటం, మరి సమృద్ధి నీటిని కలిగి ఉంటే పీఠ భూములు మరియు వర్షాధార వ్యవసాయం మీద, పశుపోషణ మీద, అడవిలో వేట, ఆహార సేకరణ మీద ఆధారపడి ఉంది తెలంగాణ జీవన వ్యవస్థ. మరి చెరువులు నిర్మించి పలు రకాల పంటలు సాగు చేయడానికి ఉపయోగించేవాళ్ళు. బ్రిటిష్ కాలంలో వ్యవసాయం, వాణిజ్యం, పరిశ్రమలో కోస్తాంధ్ర బాగా అభివృద్ధి చెంది ఉంది. ముఖ్యమైన నదులు ప్రవహిస్తూ విస్తారమైన ఖనిజ సంపద, అటవీ భూములతో తెలంగాణ అభివృద్ధి చెందడానికి విస్తృత అవకాశాలు ఉన్నాయి.
ఈ కారణంగా తెలంగాణ వనరులను ఉపయోగించుకోవడానికి, అక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర ప్రాంతం నుంచి సంపన్నులు తీవ్ర ఆసక్తి కనపరచాగారు. దాంతో ఆంధ్ర ప్రాంతం నుంచి విశాల ఆంధ్ర అనే భావన ముందుకు రావటం జరిగింది. నేను ముఖ్యమైన అంశాలను మాత్రమే ప్రతి లైన్ చదువుకుంటూ అవసరం లేదు. ఏదైతే మనకి ఎగ్జామ్ పర్పస్, ఎగ్జామ్ ప్యాటర్న్లో యూజ్ అవుతుందో ఆ అంశాలను నేను ఆల్రెడీ హైలైట్ చేయడం జరిగింది. అవి కీ పాయింట్స్ లాగా ఉపయోగపడతాయి. ఎగ్జామ్స్లో వచ్చే టాపిక్స్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మరి హైదరాబాద్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పాటు? హైదరాబాద్ రాష్ట్రం విలీనమైన తర్వాత 1952లో ఎన్నికలు జరిగాయి. హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికైన మొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికైన ఏకైక ముఖ్యమంత్రి ఇక బూర్గుల రామకృష్ణారావే. ఆయన ఒక్కడే హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసింది. ఒక ప్రెసిడెన్సీ నుంచి 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు మొదటి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఇది మరి తెలుగు మాట్లాడే ఈ ప్రాంతాలు అంటే ఇటు తెలంగాణ ప్రాంతాన్ని ఇటు ఆంధ్ర ప్రాంతాన్ని కలిపి ఒకే విశాలాంధ్ర రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని అనుకూలంగా ఆంధ్ర శాసనసభ ఏకగ్రీవ తీర్మానం చేస్తే మరి హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలో తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. అంటే విలీనానికి హైదరాబాద్ రాష్ట్ర శాసనసభ్యులు ఒప్పుకోలేదు. మరి అలా చూసినట్లయితే ఈ పెద్ద మనుషులు అంటే ఇటు ఇరు రాష్ట్రాలు, అటు హైదరాబాద్ రాష్ట్రము ఇటు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రం యొక్క శాసనసభ్యులు అందరూ కూర్చొని మరి కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవతో 1956 ఫిబ్రవరి 20న పెద్ద మనుషుల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎక్కడ? ఢిల్లీలో. చాలా ఇంపార్టెంట్. ఎక్కడ కుదుర్చుకున్నారు మరియు ఏ తారీఖున కుదుర్చుకున్నారు, ఏ నెల, ఏ సంవత్సరం అని అడగటం జరుగుతుంది. ఢిల్లీలో. ఇక్కడ కోడ్ కూడా సింపుల్గా చూడండి ఒకసారి. పెద్ద మనుషుల ఒప్పందం, పెద్ద మనుషుల్లో ఫిబ్రవరిలో పి, 20లో ఈ కారం ఉంది, ఒప్పందంలో ఓ కారం ఉంది. ఇలా ఒక రైమింగ్ లెటర్ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. 1956 ఫిబ్రవరి 20 ఎక్కడ? ఢిల్లీలో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. మరి ఈ ఒప్పందంపై సంతకాలు చేసిన వారు ఒకసారి పరిశీలించినట్లయితే ఆంధ్ర ప్రాంతం నుంచి బెజవాడ గోపాలరెడ్డి, నీలం సంజీవరెడ్డి, గౌతు లచ్చన్న, అల్లూరి సత్యనారాయణ. మరి తెలంగాణ నుంచి బూర్గుల రామకృష్ణారావు, మర్రి చెన్నారెడ్డి, జేవి నరసింహరావు, కేవి రంగారెడ్డి. వీళ్ళందరూ కూడా ఈ పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకాలు పెట్టారు. మౌలికంగా 14 అంశాలు, పెద్ద మనుషుల ఒప్పందంలోని అంశాలన్నీ 14. ఈ అంశాలపై ఒప్పందం ఆధారంగా పెద్ద మనుషుల ఒప్పందంపై సంతకం చేయడంతో హైదరాబాదు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ అనే ఒక నూతన రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలోని ఈ సభ్యులు చాలా చాలా ఇంపార్టెంటు. ఆంధ్ర ప్రాంతం నుంచి బెజవాడ గోపాలరెడ్డి, చూసినట్లయితే ఇక్కడ చూడండి, బెజవాడ గోపాల రెడ్డి జిఎస్, మళ్ళీ గౌతు లచ్చన్న జి, అదేవిధంగా ఎస్. ఆంధ్ర చూసుకున్నట్టయితే జిఎస్ జిఎస్, ఈజీగా గోపాలరెడ్డి, సంజీవ్ రెడ్డి, గౌతు లచ్చన్న, సత్యనారాయణ. మరి తెలంగాణ ప్రాంతం నుంచి చూసుకున్నట్లయితే రామకృష్ణారావు, రంగారెడ్డి ఆర్ఆర్, అదేవిధంగా చెన్నారెడ్డి, నరసింహరావు సిఎన్, ఆర్ఆర్సిఎన్, ఏదైనా మన రంగారెడ్డి సిఎన్, జిఎస్జిఎస్, ఆర్ఆర్సిఎన్, ఇలా ఒక రైమింగ్ వర్డ్ కోడ్ ద్వారా మనం ఈజీగా గుర్తించవచ్చు. మరి నెక్స్ట్ ఈ ఒప్పందంలోని అంశాలను చూసినట్లయితే కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలు 14 అంశాలు ఉన్నాయి. ఈ 14 అంశాలు అంతగా గుర్తుంచుకోవాల్సిన అవసరం వల్ల కొన్ని అంశాలు మాత్రం పరిపాలనా ఖర్చును నిష్పత్తిలో భరించాలి, తెలంగాణ రెవెన్యూ మిగులు తెలంగాణ అభివృద్ధికి కేటాయించాలి, తెలంగాణ విద్యా సౌకర్యాలు తెలంగాణ విద్యార్థులకే ఉపయోగించాలి, 12 ఏళ్ల పాటు తెలంగాణలో నివసిస్తే వారికి ఉద్యోగాలు విద్యా సంస్థల్లో ప్రవేశాలకు అర్హతనిచ్చే ముల్కీ నియమాలు కొనసాగుతాయి. అంటే నివాస అర్హత అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంది పెద్ద మనుషుల ఒప్పందంలో? 12 సంవత్సరాలు. చాలా చాలా ఇంపార్టెంట్. 12 సంవత్సరాలు నివాస అర్హతగా పెద్ద మనుషుల ఒప్పందంలో నిర్ణయించడం జరిగింది. చాలా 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 ఇంపార్టెంట్, ప్రతి ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా 20 మంది సభ్యులతో ఒక ప్రాంతీయ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రాంతీయ సంఘాన్ని ఏర్పాటు, ఎంతమంది సభ్యులు? 20 మంది సభ్యులు. తెలంగాణలోని వ్యవసాయ భూమి అమ్మకాన్ని ఈ ప్రాంతీయ సంఘం నియంత్రిస్తుంది. అంటే తెలంగాణలోని భూములను అమ్మాలన్నా కొనాలన్నా ఈ ప్రాంతీయ సంఘం యొక్క అనుమతి అవసరం. మరి ఆంధ్రప్రదేశ్ మంత్రుల బృందంలో 40% మందికి ఖచ్చితంగా తెలంగాణ నుంచి, 60% మందికి ఖచ్చితంగా ఆంధ్ర వాళ్ళకి, అంటే మంత్రులు శాతం అంత ఉండాలి. తెలంగాణ నుంచి 40% మంది ఉంటే ఆంధ్ర నుంచి 60% మంది మంత్రులు ఉండాలి. ముఖ్యమంత్రి ఆంధ్ర ప్రాంతం నుంచి అయితే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ నుంచి, ముఖ్యమంత్రి తెలంగాణ నుంచి అయితే ఉప ముఖ్యమంత్రి ఆంధ్ర నుంచి ఉండాలి. ఇట్లా ఈ అంశాలను విభజించుకుంటూ ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాన్నే పెద్ద మనుషుల ఒప్పందం అంటారు. మరి తెలంగాణకు ప్రాంతీయ మండలి ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన చాలా కీలకమైనది. ఎందుకని ఈ తెలంగాణ ప్రాంతీయ మండలి ఏం చేస్తుంది? తెలంగాణ ప్రాంత అవసరాలకు అనుగుణంగా సర్వతోముఖాభివృద్ధిని ప్రాంతీయ మండలి సాధించాలి. అంటే ప్రణాళిక లోబడి సాగునీరు, పారిశ్రామిక అభివృద్ధి, ప్రణాళిక రచన, అభివృద్ధి సంబంధించిన అంశాలను ఈ మండలి చూస్తుందన్నమాట. అందుకని ఈ తెలంగాణకు ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేక నియమాల వల్ల తెలంగాణ ప్రత్యేకతను గుర్తించి అందుకని దాన్ని రాష్ట్రం లోపల రాష్ట్రంగా పిలవటం జరిగింది. మరి ఈ తెలంగాణ పెద్ద మనుషుల ఒప్పందంలోని అంశాలని ఉల్లంఘించడం వల్ల 1969లో ఒక మహా ఉద్యమం రావడం జరిగింది. అదే 1969 తెలంగాణ ఉద్యమం. మరి దీనికి కారణం ఏంటి? కాలక్రమంలో పెద్ద మనుషుల ఒప్పందం అమలు కాలేదు, అసంతృప్తి పెరిగింది. దీనికి మూడు కారణాలు. తెలంగాణలోని రెవెన్యూ మిగిలి తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాలకు మళ్లించారు.
అదేవిధంగా ప్రభుత్వ రంగం యొక్క ఉపాధిలో వివక్షత ఏర్పడింది. అంటే తెలంగాణ ప్రాంతంలోని ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తంగా నిర్ణయించడం. మరి అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్న ఆంధ్ర వ్యక్తులకు స్థానికత హోదాని కల్పించడం. ఇట్లా కొన్ని నియమాలను ఉల్లంఘించడం వల్ల అనతి కాలంలో ఒక ప్రజా ఉద్యమం వచ్చింది. దానికి కేంద్ర బిందువు ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు. వాళ్ళు సమ్మెలు, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు అంటే చర్యల ద్వారా ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. ఈ ఎప్పుడు 1969 ఉద్యమంలో. మరి అప్పుడు ప్రభుత్వం ఉద్యమాలు చేస్తున్న విద్యార్థులపైన, కళాకారులపైన, మరి మేధావులపైన కాల్పులు జరపడం జరిగింది. అప్పటి అధికార సమాచార ప్రకారం 370 దాకా మరణించడం జరిగింది. ఎక్కువ మంది విద్యార్థులే ఉన్నారు ఇందులో. ఇదే సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం కోసం తెలంగాణ ప్రజాసమితి TPS అనే ఒక వేదిక ఏర్పడింది. తర్వాత కాలంలో ఇది రాజకీయ పార్టీగా మారింది. చాలా ఇంపార్టెంట్ ఈ వేదికల గురించి. ఈ వేదికలు అప్పుడు ఏర్పాటు చేసుకున్న కమిటీలు, వాటిని మరొక వీడియోలో నేను మీకు అందిస్తాను. మరి కేంద్ర ప్రభుత్వం సుదీర్ఘ సంప్రదింపులు ఈ ఉద్యమం జరుగుతుంది. దాని కొరకు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రణాళికను ప్రకటించింది. 8 అంశాల ప్రణాళిక, 8 పాయింట్ ఫార్ములా, 8 అంశాల అష్టసూత్రం అంటాం దీన్ని. ఒక అష్టసూత్రాన్ని 1969లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. 8 అంశాల పథకం, అష్టసూత్ర పథకం ఏ సంవత్సరంలో అంటే 1969లో. DSCకి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇలా ఇండైరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ 8 అంశాల ప్రణాళిక అని మాత్రమే ఉంది, కానీ అది ఏ సంవత్సరం అని ఉందా అంటే 1969 ఉద్యమంలో భాగంగా చదువుతున్నాం కాబట్టి ఇది 1969లో ప్రకటించడం జరిగింది. ఆ టైంలో ఉన్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కాబట్టి ఇందిరాగాంధీ ప్రభుత్వం అని మనం అనుకోవాలి. అంటే ఇలా ఇండైరెక్ట్గా అప్లికేషన్ టైప్లో ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది. ఇలా మౌలికంగా అనేక కమిటీలు ఏర్పాటు చేశారు. చాలామందిని సంతృప్తి పరచమైన ఉద్యమం తాత్కాలికంగా సద్దుమణిగింది. మరి అదే టైంలో తెలంగాణ ప్రాంతంలో ఉద్యమం కొనసాగుతున్న సమయంలోనే 1972లో జయాంధ్ర ఉద్యమం జరిగింది. ఈ జయాంధ్ర ఉద్యమం ఏంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంచడం కాకుండా ఆంధ్ర రాయలసీమను కలిపి ఒక ప్రత్యేక ప్రాంతంగా ఉండాలని ఈ ఉద్యమం చేయడం జరిగింది. ఇట్లా 1969 నుంచి తెలంగాణ ప్రాంతంలో ఉద్యమం, ఆంధ్ర ప్రాంతంలో జయాంధ్ర ఉద్యమం, ఇట్లా రెండు రకాల ఉద్యమాలు సమాంతరంగా నడవటం వల్ల కేంద్ర ప్రభుత్వం 1973లో 6 సూత్రాల పథకాన్ని 6 పాయింట్ ఫార్ములాని ప్రకటించడం జరిగింది. 6 సూత్రాల పథకం చాలా చాలా ఇంపార్టెంట్. 1973 మొదట ఎంత వచ్చింది? 8 సూత్రాలు. తర్వాత ఎన్ని వచ్చింది? 6 సూత్రాలు. అంటే ఈ విధంగా 8 నుంచి 6కి తగ్గింది అనుకోవచ్చు. మరి దీని ప్రకారం హైదరాబాద్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ ప్రాంతీయ కౌన్సిల్ ముల్కీ నిబంధనలను ఇక రద్దు చేసేసారు ఇక ఈ 6 సూత్రాల పథకం ప్రకారం. మరి ఇక అప్పుడు పెద్ద మనుషుల ఒప్పందంలో పొందుపరిచిన ప్రత్యేక అస్తిత్వాన్ని తెలంగాణ కోల్పోయింది. దేని ద్వారా? 6 పాయింట్ ఫార్ములా ప్రకారం తెలంగాణ తన యొక్క అస్తిత్వాన్ని కోల్పోవడం జరిగింది. అదే సమయంలో కేంద్ర నాయకత్వం పదే పదే జోక్యం చేసుకోవడం, ముఖ్యమంత్రుల్ని తరచుగా మార్చడం వల్ల ఒక కొత్త రాజకీయ ఉద్యమం వచ్చి తెలుగుదేశం ఏర్పాటు పార్టీ ఏర్పాటు ఆవిర్భావానికి దారితీసింది. ఎప్పుడు 1982లో తెలుగుదేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలంగాణ ఈ సమయంలోనే తెలంగాణలో అసంతృప్తి పెరుగుతుంది. దాని కొరకు తెలంగాణ ప్రాంతీయ మండలిని ఏర్పరచాలి. కానీ దాన్ని మండలి స్థానంలో ప్రాంతీయ కమిటీని ఏర్పాటు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. పెద్ద మనుషుల ఒప్పందంలో ప్రాంతీయ మండలిని ఏర్పరచాలని ఒప్పందం చేస్తే ఇక్కడ ప్రాంతీయ కమిటీని ఏర్పరచాలి. మరి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ప్రాంతాల వారీగా చూసినట్లయితే ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతం నుంచి మొత్తం వేసిన పంట విస్తీర్ణం వృద్ధి శాతం అంటే 1955-56లో ఎంత ఉంది, 2006-2007 ఎంత ఉందంటే ఆ సమయంలో 4.2% పంట విస్తీర్ణం ఉంటే మిలియన్ హెక్టార్లు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ 5.3 మిలియన్ హెక్టార్లకు పెరిగింది, వృద్ధి శాతం 20% ఉంది. తెలంగాణ ప్రాంతంలో అయితే 4.8 మిలియన్ హెక్టార్ల నుంచి 5 మిలియన్ హెక్టార్లకు పెరిగింది. అంటే కేవలం 0.2 మిలియన్ హెక్టార్లు పెరిగింది, 5% మాత్రమే పెరిగింది. ఈ వృద్ధి శాతాన్ని పరిశీలించినట్లయితే ఆంధ్ర ప్రాంతంలో పంట విస్తీర్ణం పెరగగా తెలంగాణ ప్రాంతంలో పంట విస్తీర్ణం స్వల్పంగా మాత్రమే పెరిగింది. అదేవిధంగా సాగునీటి కింద ఉన్న నికర విస్తీర్ణం చూసినట్లయితే ఆంధ్ర ప్రాంతంలో 135% వృద్ధి కనబరిస్తే తెలంగాణ ప్రాంతంలో 257% మాత్రమే ఇక్కడ వృద్ధి కనపడటం జరిగింది. అంటే ఈ విధంగా చాలా వేరియేషన్ ఉండటం వల్ల తెలంగాణ సాధించుకోవాలని, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని తెలంగాణ ప్రాంతంలో మేధావులు, విద్యార్థులు, రాజకీయ నాయకులు ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. మరి స్థూల సాగు విస్తీర్ణం అంటే ఒక సంవత్సరంలో ఎంత విస్తీర్ణంలో పంటలు పండించారో తెలియజేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎకనామిక్స్లో వస్తుంది. స్థూల సాగు విస్తీర్ణం అనగా ఒక సంవత్సరంలో ఎంత విస్తీర్ణంలో పంట పండిస్తున్నారో తెలియజేసేదే స్థూల విస్తీర్ణం. మరి తెలంగాణ సాగునీటి సౌకర్యం తీసుకున్నట్టయితే ఆంధ్ర ప్రాంతంలో బావులు 5%, కాలువలు 13%, చెరువులు 2.5% ఉన్నాయి. అంటే ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో కాలువల శాతం ఎక్కువగా ఉన్నాయి, అంటే ప్రాజెక్ట్స్ ద్వారా కాలువల ద్వారా ఎక్కువ సాగునీటి వస్తుండగా తెలంగాణ ప్రాంతంలో బావులు, ఇక్కడ చూడండి బావులు వచ్చేసి నేల మీద తవ్విన ఉపరితల బావులు, అదేవిధంగా భూగర్భంలో వేసిన బోరు బావులు, ఇవన్నీ చూసుకున్నట్లయితే 14% బావుల ద్వారా ఉంది. తర్వాత 2.5% కాలువల ద్వారా అతి తక్కువ, కాలువల ద్వారా అతి తక్కువగా ఉంది. తర్వాత చెరువుల ద్వారా ఉంది. దీనికి సింపుల్గా తెలంగాణ ప్రాంతంలో సాగునీటి సౌకర్యం ఉన్న క్రమం అని అడిగినప్పుడు ఇక్కడ చూడండి బావకు చెప్పు, బా అంటే తెలంగాణ గురించి బావకు చెప్పు, బా అంటే బావులు, వా అంటే బావకు, ఇక్కడ కు అంటే కాలువలు, చే అంటే చెప్పు. అంటే ఈ విధంగా ఒక కోడ్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. ఈజీగా అడుగుతారు ఇక్కడ బావులు, కాలువలు, అదేవిధంగా చెరువులు, ఇతరాలు, లేదా కాలువలు, చెరువులు, బావులు, ఇలా ఇచ్చినప్పుడు మనం ఈజీగా కోడ్ ద్వారా గుర్తించవచ్చు.
నెక్స్ట్ చూసినట్లయితే మరి ఆదాయాన్ని వ్యవసాయం నుంచి గ్రామీణ వ్యక్తికి లభించే ఆదాయం చూసినట్లయితే 1993-94లో సుమారుగా 7,800 రూపాయలు ఉంటే 2007-8 నాటికి 10,000 తెలంగాణ ప్రాంతంలో ఉంటే 11,800 ఆంధ్ర ప్రాంతంలో ఉంది. ఈ విధంగా కూడా ఆదాయంలో కూడా తేడా అనేది కనిపించడం జరిగింది. తెలంగాణ జనాభాలో వ్యవసాయ కూలీల సంఖ్య పెరిగింది. ఎందుకని వ్యవసాయ విస్తరణ తక్కువగా ఉంది కాబట్టి కూలీల శాతం పెరగడం జరిగింది. 38% నుంచి 47% పెరిగితే ఆంధ్రాలో అది 1% మాత్రమే పెరిగింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి, తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయ అభివృద్ధి అనేది తక్కువగా జరిగింది. మరి మే 2004 నవంబర్ 2005 మధ్య ఆంధ్రప్రదేశ్లో మొత్తం 1068 ఆత్మహత్యలు జరిగితే రైతుల యొక్క ఆత్మహత్యలు, అందులో 663 దాదాపు 63% తెలంగాణ ప్రాంతంలోనే జరిగాయి. అదేవిధంగా విద్యారంగంలో కూడా 2001లో తెలంగాణలో అక్షరాస్యత 53% ఉంటే ఆంధ్రాలో 63% ఉంది. మరి ఇంకా వెనకబడిన వర్గాల్లో ఇంకా అక్షరాస్యత శాతం చాలా తక్కువగా ఉంది. మరి కళాశాలలు, కాలేజీలు చూసుకున్నట్లయితే 159 కాలేజీలు తెలంగాణ మొత్తం మీద ఉంటే హైదరాబాద్ మినహాయిస్తే 116 ఉన్నాయి. అదే ఆంధ్రాలో 181 ఉన్నాయి. కళాశాల విద్యకు గ్రాంటు 93 కోట్ల రూపాయలు తెలంగాణకు వస్తే ఆంధ్రాకు 224 కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఇట్లా చాలా అంశాల్లో వివక్షత ఉండటం వల్ల అసమాన అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజల సాంస్కృతికం కూడా వివక్షతకు గురవుతున్నామనే భావన కలిగింది. అటు ఆంధ్ర భాష మరి సంస్కృతి ఆదర్శమైనదిగా ప్రచారం చేస్తూ తెలంగాణ భాష సంస్కృతులు వెనకబడినగా ప్రచారం చేయడం, సినిమా మాధ్యమాలు కావచ్చు, పుస్తకాల చరిత్ర కావచ్చు, తెలంగాణ నాయకులకు తగిన ప్రాధాన్యం లభించలేదు. మరి తెలంగాణ గ్రామ దేవతల పండుగలను విస్మరిస్తూ కోస్తా ప్రాంతాలకు చెందిన పండుగలకు సంస్కృతికి సంబంధించిన ఆచారాల ప్రాధాన్యత ఇవ్వసాగారు. ఇలా సినిమాలు కూడా తెలంగాణ ప్రజలు వెనకబడిన వాళ్ళుగా మొదటి వాళ్ళుగా చిత్రీకరించాయి. ఈ విధంగా వివక్షత కొనసాగటం వల్ల తెలంగాణ ఏర్పాటు చేయాలని, తెలంగాణ కోసం పోరాటాలు చేయాలని నిర్ణయించుకొని అలా ఉద్యమం చేయటం జరిగింది. మరి అట్లా కంటిన్యూస్ 1969లో ఉద్యమం జరిగిన తర్వాత ఆ ఉద్యమాలు కొనసాగుతూ 1990 వరకు, 1990లో కూడా అటువంటి ఉద్యమాలు అనేవి జరిగాయి. అలా చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్. ఆ ఉద్యమాల కొరకు కొన్ని కులాలు మరి కొన్ని వర్గాలు తమ యొక్క సంఘాలను ఏర్పాటు చేసుకున్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్స్లో అడగటం కూడా జరిగింది. ఇది ఇటువైపు కొన్ని కులాలు ఇచ్చి ఒకవైపున వాటి కులాల యొక్క కమిటీలు సంఘాలను ఇచ్చి మ్యాచింగ్ చేయమని అడగటం జరుగుతుంది. అలా చూసినట్లయితే తెగలు అంటే ఎస్టీలు, షెడ్యూల్ తెగలు వాళ్ళ యొక్క సంఘాలు ఏంది తుడుందెబ్బ, తెగలో తుడుందెబ్బలు అట్లా. లంబాడీలు వచ్చేసి వాళ్ళు నంగార బేరి అంటే కంజర కొట్టడం, ఎరుకలు వచ్చేసి ఎరుకల కుర్రు, ఎర్రు కుర్రు, అట్లా ఎర్రు కుర్రు. మరి మాదిగ వచ్చేసి దండోర, డప్పు దండోర, కురుములు వచ్చేసి డోలు దెబ్బ, డోలు కొట్టడం, మూగ దెబ్బ వంటివి. అట్లా రకరకాల సంఘాలను ఏర్పాటు చేసుకొని తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అదే సమయంలో 1989లో తెలంగాణ సమాచార ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. 80 ఇన్ఫర్మేషన్ ట్రస్ట్. ఈ విధంగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఆచార్య జయశంకర్ ఆధ్వర్యంలో 1900 నవంబర్ 1న తెలంగాణ విద్రోహ దినాన్ని పాటించారు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. తెలంగాణ విద్రోహ దినం 1 ఎప్పుడు 96 నవంబర్న జరిగింది. 1997లో ఏర్పడిన తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ కూడా ఈ ఉద్యమంలో చాలా ప్రాముఖ్యత వహించాయి. 97లో తెలంగాణ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక సభ జరిగింది. తెలంగాణ మేధావులందరూ కలిసి ఆ సభను ఏర్పాటు చేసింది. ఆ సభలో తెలంగాణ జరుగుతున్న అన్యాయాల గురించి వివరించడం జరిగింది. 1978లో జగిత్యాల జైత్రయాత్ర 78 జైత్రయాత్ర రైమింగ్ వాడు, 90లో రైతు కూలీ సంఘం, ఇట్లా ఈ సభలో తమ కార్యాచరణ ద్వారా ప్రజలలో తెలంగాణపై ఒక అవగాహన తీసుకురావడం జరిగింది. అదే సమయంలో తెలంగాణ సాధించడం కోసం ఒక బలమైన రాజకీయ పార్టీ ఉండాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలంగాణ జనపరిషత్తు, తెలంగాణ మహాసభ, తెలంగాణ జనసభ, తెలంగాణ ఐక్యవేదిక వంటి ఈ సంస్థలు ఏర్పాటు చేయబడ్డాయి. కానీ ఒక రాజకీయ పార్టీ ఏర్పడలేదు. 2001 ఏప్రిల్లో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేయడం జరిగింది. మరి అవి చాలా రూపాయలు ఈలోగా తెలంగాణ ఉద్యమం ఇటు ధూమ్ధాములు, పాటలు, గర్జనలు చేయటం, పాదయాత్రలు చేయటం, మరి బోనాలు పండుగలు, రంగోలీ పండుగలు కూడా వ్యక్తం చేయటం, ఏ కార్యక్రమం నిర్వహించినా అందులో తెలంగాణ అస్తిత్వాన్ని తీసుకురావడం జరిగింది. క్షౌరం చేయడం కావచ్చు, వీధిలో బట్టలు ఉతకడం కావచ్చు, బహిరంగ ప్రదేశాల్లో సామూహిక వంట వార్పు చేయడం వంటివి కూడా ఏ కార్యక్రమం చేసినా అందులో తెలంగాణ ప్రాంత అస్తిత్వాన్ని ప్రజలకు తెలియజేయడం జరిగింది. 2009 డిసెంబర్ నుంచి 2010 ఏప్రిల్ వరకు గ్రామాల్లో ప్రజా ఉద్యమం వచ్చింది. ఇందులో విద్యార్థులే ఉన్నారు. విద్యార్థుల ఐక్య కార్యాచరణ సంఘం ఐకాస కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో సకల జనుల సమ్మె జరిగింది. దాదాపు 42 రోజుల పాటు జరిగిన సకల జన సమ్మె. ఇందులో టీచర్, ఉపాధ్యాయులు కానీ, రైతు కూలీలు కానీ, వివిధ రకాల కుల వృత్తుల వాళ్ళు కూడా ఈ సకల జనుల సమ్మెలో పాల్గొనడం జరిగింది. మరి కె చంద్రశేఖరరావు గారు నిరాహార దీక్ష అంటే కేసీఆర్ గారు అంటాం కదా, 2009లో నిరాహార దీక్ష చేశాడు. ఎప్పుడు 2009 నవంబర్ 29 నిరాహార దీక్ష చేయాలని ప్రకటించాడు సిద్దిపేటలో. అయితే ఆయన దీక్ష ప్రారంభించడానికి ముందే అరెస్ట్ చేసి ఖమ్మానికి తరలించారు, ఖమ్మం జైలుకి పంపించారు. ఇది ఈజీగా ఎలా గుర్తించవచ్చు చూడండి. 2009, 2009లో 9, అదేవిధంగా నవంబర్ 29, నవంబర్ అంటే 11, 29లో 2 9, 2009లో 2 9, ఈ విధంగా 2929 డేట్ ఈజీగా గుర్తించవచ్చు. అలా ఈజీగా గుర్తించే అవకాశం ఉంది ఆ విధంగా ఒక రైమింగ్ వర్డ్ ద్వారా. మరి ఈ కేసీఆర్ దీక్ష చేస్తుంటే అతనికి అన్ని వర్గాలు, అటు ఉద్యోగస్తులు కావచ్చు, లాయర్లు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ సంఘీభావం తెలియజేస్తుంటే ఒక పెద్ద ప్రజా ఉద్యమం రూపుదాల్చింది. అప్పుడు 2009 నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు 10 రోజుల పాటు ఆయన దీక్ష చేశాడు. ఆ డిసెంబర్ 9న కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఆ డిసెంబర్ 10న ఏం చేశారు విద్యార్థులు? ఇక్కడ విద్యార్థి ఐకాస శాసనసభను ముట్టడిస్తామని ప్రకటించింది. విద్యార్థి ఐకాస చాలా ఇంపార్టెంట్. 2009 ఉద్యమం సమయంలో అంటే కేసీఆర్ దీక్ష చేసిన సమయంలో ఏ ఐకాస సంఘం శాసనసభను ముట్టడి చేస్తుందని పేర్కొనడం జరిగిందంటే విద్యార్థి ఐకాస సంఘం 10న. దీనిని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. అప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం ఒక ప్రకటన చేశాడు. ఏమని? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ఒక ప్రకటన చేశాడు. అదే సమయంలో ఆంధ్ర రాజకీయ నాయకుల ఒత్తిడితో మరొక ప్రకటన డిసెంబర్ 23న మరొక ప్రకటన చేయడం జరిగింది. ఏమని? తెలంగాణ ప్రకటన ఉపసంహరించుకున్నట్లు ప్రకటన చేయటం జరిగింది. మరి ఈ ప్రకటన అంటే డిసెంబర్ 9న కేంద్ర హోంమంత్రి ఒక ప్రకటన చేశాడు. దాన్ని ఎలా గుర్తించవచ్చు ఈజీగా అంటే చూడండి ఒకసారి. ఎప్పుడు 2009 కదా, 2009 డిసెంబర్ 9 ఈ విధంగా ప్రకటన చేయటం జరిగింది. మరి ఈ ప్రకటన మళ్ళీ డిసెంబర్ 23న మరొక ప్రకటన ద్వారా తెలంగాణ ప్రాంతం ఏర్పాటును ఉపసంహరించుకుంటున్నామనే ప్రకటన చేయడం మరొక ప్రకటన చేశారు. దీనివల్ల తెలంగాణ ప్రజలు విస్మయానికి గురైతే దీని మీద అధ్యయనం చేయడానికి ఒక జస్టిస్ శ్రీకృష్ణ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకృష్ణ అంటే తెలంగాణ ప్రాంతం ఏర్పాటు గురించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ పరిణామాలను అధ్యయనం చేయడానికి జస్టిస్ శ్రీకృష్ణ నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఇక సాగర్హారం ఎక్కడ నిర్వహించారు? సాగర్హారం వచ్చేసి ట్యాంక్ బండ్. ఎక్కడ? హుసేన్ సాగర్. హుసేన్ సాగర్ సాగర్హారం. ఈ విధంగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సహాయ నిరాకరణ ఉద్యమం, అదేవిధంగా మిలియన్ మార్చు, సకల జనుల సమ్మె 42 రోజుల పాటు జరిగింది. సకల జనుల సమ్మె ఎన్ని రోజుల పాటు కొనసాగింది? చాలా ఇంపార్టెంట్, 42 రోజుల పాటు కొనసాగింది. సాగర్హారం ఎక్కడ జరిగింది? హుసేన్ సాగర్ దగ్గర ట్యాంక్ బండు. సంసద్ అంటే ఏంది? అసెంబ్లీ కానీ పార్లమెంట్ని కానీ శాసనసభని అంటాం. చెలో పార్లమెంట్, సంసద్ యాత్ర అంటే చెలో పార్లమెంటు, చెలో అసెంబ్లీ. ఇలా అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించితే కేంద్ర ప్రభుత్వం 2014లో 29వ రాష్ట్రంగా తెలంగాణను ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నవ రాష్ట్రంగా? 29వ రాష్ట్రంగా. ఈ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన బిల్లును ఫిబ్రవరి 18న ఎక్కడ లోక్సభలో ప్రవేశపెడితే, ఫిబ్రవరి 20న రాజ్యసభలో ప్రవేశపెడితే, మార్చి 1న రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. 2014 జూన్ ఆవిర్భావ దినోత్సవంగా ప్రకటించింది. చాలా ఇంపార్టెంట్. లోక్సభలో ఎప్పుడు ఆమోదం పొందింది? 18 ఫిబ్రవరి. రాజ్యసభలో ఎప్పుడు ఆమోదం పొందింది? 20 ఫిబ్రవరి. రాష్ట్రపతి ఎప్పుడు సంతకం చేశాడు? మార్చి 1. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? జూన్ 2 నుంచి. దీంట్లో బీజేపీ, బీఎస్పీ, సిపిఐ ఇతర ప్రతిపక్ష పార్టీలు ఈ బిల్లుకి మద్దతు ఇవ్వడం జరిగింది. మరి అప్పటి తెలంగాణ అంటే 2014 జూన్లో ఏర్పడిన తెలంగాణను చూసుకున్నట్లయితే ఇది తెలంగాణ, ఇటువైపు 4 రాష్ట్రాలు, మరి ఇటువైపు 4 రాష్ట్రాలు.
ఉన్నాయి. మొత్తం 8, మధ్యలో 2 రాష్ట్రాలు, మొత్తం కలిపి 10 రాష్ట్రాలతో తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంటు ఇది. DSC ప్యాటర్న్లో చాలా చాలా ఇంపార్టెంట్. అది ఎస్జిటికి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్కి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్కి సబ్జెక్ట్లో భాగంగా కావచ్చు, ఎస్జిటికి స్టాక్ జీకే కానీ కరెంట్ అఫైర్స్లో భాగంగా కానీ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం మీద ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. మరి చాలా గ్రూప్స్ వాళ్ళకైతే చాలా డెప్త్గా ఉంటుంది సబ్జెక్టు. DSC వాళ్ళకి జనరల్ అవగాహనతో.